భగవద్బంధువులందరికీ విజ్ఞప్తి, స్వామివారికి ఈరోజు వైకుంఠ ఏకాదశి అయిపోయిన తర్వాత రెండో రోజు అంటే త్రయోదశి గురువారం రోజున స్వామివారికి విశేషమైనటువంటి స్వేదం వస్తున్నది. మనుషులకు ఎట్లాగైతే వస్తుందో ప్రతి అంచుకి కూడా ఇగో చూడండి, ప్రతి అంచుకి కూడా స్వేదం ఒక మనిషికి ఎలాగైతే వస్తుందో మనిషికి వచ్చినట్టుగానే ప్రతి బొట్టు కూడా మనకి క్లిస్టర్ క్లియర్గా ఒక నూనె రాసినట్టు అలాగా ఇక మళ్ళీ చూపిస్తాను చూడండి. అక్కడే కాదు, హృదయ స్థానంలో కూడా స్వామివారికి అటు బుగ్గ ఇటు బుగ్గ, అలాగే కంఠమునందు ఒక మనిషికి ఎలాగైతే వస్తున్నాయో స్వామివారి శిలా విగ్రహానికి అనకూడదు కానీ స్వామివారి బింబానికి అలాగే స్వేదాన్ని కూడా రావడం జరుగుతుంది. ఇది చిట్టినగర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి ఈ మధ్యకాలంలో మనకు రాలేదు, సుమారుగా మూడు సంవత్సరాల నుంచి మళ్ళీ ఈ సంవత్సరమే ఇలా రావడం జరిగింది. ఇది ఎంతో విశేషంగా నేను భావిస్తున్నాను. మీ అందరికీ కూడా ఈ విషయాన్ని చూపించాలి. ఇగోండి, ప్రత్యక్షంగా ఇక్కడ ఏ పూలదండ కూడా లేదు, అలాంటిది మెరుస్తున్నదంతా కూడా స్వామివారి యొక్క స్వేదమే. ఈ స్వేదాన్ని మీరందరూ కూడా దర్శనం చేసుకోవచ్చు చక్కగా. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ.